ప్రశాంతత ఉండదు. వాటి గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. అది ఎట్లా చేయాలి, ఇది ఎట్లా చేయాలి, అది ఎట్లా చేయాలి. నువ్వు నువ్వేం జుట్టు పీక్కోవాల్సిన అవసరంలా. దేవుడు నీకు సిద్ధపరిచినవన్నీ తగిన కాలం ముందు ఒకటొకటిగా ఒకటొకటిగా నీకు అందేటట్టు దేవుడు తప్పకుండా చేస్తాడు. హల్లెలూయా. దీని ఈ సంగతిని నీవు విశ్వసించిన ఎడల విశ్రాంతిని అనుభవించగలవు. ఈ సంగతిని విశ్వసించని ఎడల నీవు అవిశ్రాంతిలో, ఆవేదనలో, దుఃఖములోనే నీ బ్రతుకును తెల్లార్చుకుంటావు. నేను నా జీవితంలో దేవుడు నాకు నేర్పిన పాఠం ఇది. ప్రతి ఘట్టంలోనూ దేవుడు నన్ను అడిగే ప్రశ్న ఒకటే, నీవు నన్ను నమ్ముచున్నావా? ఆ నమ్ముతున్నా ప్రభు. అట్లయితే రిలాక్స్గా ఉండు. ఎందుకు ఒత్తిడికి గురవుతున్నావు? ఎందుకు ఓ జుట్టు పీక్కొని ఆలోచించుకుంటున్నావు? అవసరంలా. శత్రువుని గూర్చిన భయమా? వానికి చేయాల్సింది నేను సిద్ధపరిచే ఉంచా. ఆర్థిక ఇబ్బందులను గూర్చిన భయమా? నీకు కావాల్సిన దాన్ని సిద్ధపరిచే ఉంచాను. నీకు దేన్ని గూర్చిన భయము అక్కర్లేదు. నేను నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో నువ్వు సంపూర్ణంగా బ్రతుకుతావు. నేను నీకు సిద్ధపరిచిన కార్యాలన్నీ నెరవేరుస్తావు. ఎందుకంటే నీకు నేను తోడై ఉన్నా, నీకు నేను తోడై ఉన్నా. నువ్వు దీన్ని నమ్మగలవా? నువ్వు ఏమాత్రము సందేహింపక దీన్ని నీవు నమ్మాలి. ఇది నీవు నమ్మిన ఎడల నా విశ్రాంతిని, నిత్య రక్షణనే కాదు, నిత్య విశ్రాంతిని కూడా నీవు అనుభవించగలుగుతావు.